అది నాకు మనసు లాగుతున్నది, అదే నాకు అంత.
యాండా.
ఎండ బయట ఎండేం లేదు, వానే పడుతుంది.
రేయ్ వాడా.
వడ వడేం వద్దు, చూసి బిర్యానీయే తింటా. ఈ వెయిటర్లేంది ఒక్కడు కూడా కనపట్టలేదు. ఒకసారి మనోడికి ఫోన్ చేద్దాం, ఎక్కడున్నాడో. అరే నీకు లొకేషన్ పెట్టా కానీ ఆ లొకేషన్ దగ్గరకు వచ్చేరా, ఇద్దరం కలిసి బిర్యానీ తిందాం. లొకేషన్ పంపించా చూడరా. ఓకే.
సార్ ఏం కావాలి సార్?
మీ హోటల్లో చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఉన్నాయా?
ఏమున్నాయో చూసి చెప్పాలి సార్.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నాకెప్పుడు ఫోన్ చేశావు? అసలు ఎక్కడున్నావు నువ్వు? లొకేషన్ షేర్ చేయి ఫస్ట్.
లొకేషన్ పంపించా చూడరా.
అబ్బా, ఈ ఏరియాలో ఏంది సిగ్నలే లేదు. ఈ లొకేషన్ ఏదో తేడా కొడుతుంది. మనోడికి ఒకసారి ఫోన్ చేసి చూద్దాం.
ఇప్పుడు దాకా అందరు ఇక్కడే ఉన్నారుగా, ఏమైపోయారు అందరూ? ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు ఏంటి? ఏమైపోయారు అసలు? ఏ బేరర్, ఏరాయ్యా వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు?
సాపాటు ఎటు లేదు పాట పాడు బ్రదర్ రాజధాని నగరం.
హలో.
రే అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావురా? అక్కడ అసలు రెస్టారెంటే లేదురా, మూసేసి చాలా కాలం అవుతుందిరా. అక్కడ దెయ్యాలు భూతాలు తిరుగుతున్నాయంట, వీలైనంత త్వరగా వచ్చేయ్.
అరే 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 వింత నేను తెలుసుకున్నది అదే నీ వయసులోన ఉన్నది.